Hi friends, welcome to my channel finding temples history. మనమైతే ఇప్పుడు ప్రజెంట్ Hyderabad లో అయితే ఉన్నాము. ఇప్పుడు మనం ఒక శివుడి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. మనకి ఈ శివుడి గుడి చాలా డిఫరెంట్, ఎందుకంటే ఈ శివలింగం అది కొంచెం పెద్దది, అలాగే కొంచెం హైట్లో అయితే ఉంటుంది. మనకి ఈ శివలింగాన్ని కౌగిలించుకున్నప్పుడు, అంటే మన ఈ శివలింగాన్ని రెండు చేతులతో పట్టుకున్నప్పుడు ఆ రెండు చేతులు అయితే మనకి తాకాలన్నమాట. సో అలా తాకితే ఏంటంటే వాళ్ళకి మోక్షం అది వస్తుందని ఇక్కడ వాళ్ళంతా చెప్తారు. చాలామంది అలా వచ్చి ఇక్కడైతే ట్రై చేస్తూ ఉంటారు, కానీ బట్ ఇంతవరకు ఎవరికి టచ్ అయితే అవ్వలేదు. చాలా వీడియోస్ అయితే వచ్చాయి, కానీ ఎవరికి టచ్ అయినట్టు అయితే మాత్రం ఎక్కడ కనిపించలేదు. మనకైతే ఇక్కడ రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు కూడా వచ్చి ట్రై చేశారు, కానీ బట్ ఆయన కూడా పని అయితే అవ్వలా. అంటే ఆయనకు కూడా రెండు చేతులు అయితే తాకలేదు. ఇప్పుడు మనం కూడా వెళ్ళేది ఆ టెంపుల్కే కాబట్టి మనం కూడా ఒకసారి ట్రై చేద్దాం, మనకి ఎంతగానో తగులుతుందో చూద్దాం. మనకి ఈ టెంపుల్ Hyderabad నుంచి ఒక one hour one and half hour journey అయితే ఉంటుంది. ఈ టెంపుల్ మనకి ఎక్కడ ఉంటుందంటే ఇలా మనం చౌటుప్పల్ నుంచి అయితే లోపలికి అయితే వెళ్ళాలి. అలా లోపలికి వెళ్ళాక మనకి సంగం అనే ఒక ఊరైతే వస్తుంది. ఆ ఊర్లో మనకైతే ఈ శివుడి గుడి అయితే ఉంటుంది. మనకి ఈ గుడి Hyderabad నుంచి అయితే కనుక ఒక సిక్స్టీ ఫైవ్ కిలోమీటర్స్ అట్లా అయితే ఉంటుందన్నమాట. మనకి ఇందులో ఉన్న శివుడినేమో భీమలింగ అని పిలుస్తారు. ఈ శివుని భీమలింగ అని ఎందుకు పిలుస్తారంటే భీముడు వచ్చి పట్టుకున్నా కూడా ఆయనకు కూడా ఈ రెండు చేతులు అయితే తాకవట. అలాగే ఇంకొంతమంది భీముడు కూడా వచ్చి పట్టుకున్నప్పుడు ఆయనకు కూడా ఈ రెండు చేతులు తాకలేదని అయితే చెప్తారు. అందుకే ఈయనని భీమలింగ అని పిలుస్తారు. మనకిక్కడే ఈ శివలింగానికి దగ్గరలోనే మనకి ఇంకొక శివలింగం అయితే ఉంది. మనకు ఆ శివలింగం కూడా చాలా పెద్దది, అది కూడా మీకైతే చూపిస్తాను. మనకి ఇక్కడ మొత్తం రెండు శివలింగాలు అయితే ఉంటాయి. మనమైతే ఇప్పుడు డైరెక్ట్గా గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మనమైతే ఇప్పుడు గుడి దగ్గరకు కూడా వచ్చేసాం. మీకు ఇక్కడ ఈ గుడి కనబడుతుంది చూసారా, ఈ గుడి అయితే గుర్తుపెట్టుకోండి, దీని గురించి మీకైతే తర్వాత చెప్తాను. మనమైతే ఇప్పుడు ఫస్ట్ మెయిన్ గుడి అయిన భీమలింగ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. మనమైతే ఇప్పుడు గుడి దగ్గరికి కూడా వచ్చేసాం. మనకైతే ఫస్ట్ మీకు లెఫ్ట్ సైడ్ ఒక గుడి అయితే కనబడుతుంది కదా, ఇది ఒక అమ్మవారి గుడి. ఈ గుడి దాటంగానే మనకి పక్కనే ఒక చిన్న బ్రిడ్జ్ లాంటిది అయితే ఉంది. మీకు ఇక్కడ కనిపిస్తుంది చూస్తారా, ఇదే ఆ బ్రిడ్జ్. మనకి ఆ బ్రిడ్జ్ పైన కొంచెం ముందుకు వచ్చాక మనకి ఇక్కడ ఒక పెద్ద శివలింగం అయితే ఉంది. ఈ శివలింగాన్ని దాటాకే మనకి పక్కన ఒక చిన్న రూట్ అయితే ఉంటుందన్నమాట. మనం ఆ రూట్లో నుంచి లోపలికి వెళ్తే డైరెక్ట్గా మన శివలింగాన్ని దగ్గరికి అయితే వెళ్తాం. మీకు ఇక్కడ పక్కన మట్టి రూట్లో ఉంది చూసారా, ఈ రూట్లో నుంచి మనం అయితే లోపలికైతే వెళ్ళాలి.
మనకైతే ఇక్కడ రీసెంట్గా రేవంత్ రెడ్డి వచ్చినప్పుడు ఇలా మట్టి రోడ్డు అయితే వేశారు, కానీ అంతకు ముందు అసలు ఈ రోడ్డు కూడా అయితే లేదు. మొత్తం మనకి వాగు ఆ వాటర్ అయితే ఉండేది. ఆ వాటర్లోంచి మనం గుడి దగ్గరికి అయితే వెళ్ళేవాళ్ళం. సో రీసెంట్గా రేవంత్ రెడ్డి గారు వచ్చినప్పుడు ఇట్లా మట్టి రోడ్డు అయితే వేశారు మొత్తానికి గుడి దగ్గరికి వెళ్ళేందుకు. మనకి ఇక్కడ గుడి దగ్గర కూడా అయితే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది. మీకు ఒకసారి చుట్టూ చూపిస్తాను. కాకపోతే ఏంటంటే మనకి చుట్టూ ఈ చెత్త అంతా అయితే ఉంటుంది. మనకి ఇక్కడ ఈ నదిలో ఎక్కడి నుంచో వస్తున్న వాటర్ కాబట్టి మనకి ఇక్కడంతా చెత్త అంతా వచ్చి పేరుకుపోయింది. మనకి శివలింగం చుట్టూ కూడా మొత్తం వాటరే ఉంటుంది. మనకి ఇక్కడ ఈ మట్టి రోడ్డు వేయడం వల్ల జనాలు చాలామంది ఇప్పుడైతే శివుడి దగ్గరికి అయితే వస్తున్నారు, అభిషేకం అయితే చేస్తున్నారు, పూజలు అవి చేసుకుంటున్నారు. మనం అయితే ఒకసారి గుడి చుట్టూ ఎట్లా ఉందో చూద్దాం. మనకి ఇక్కడ కనిపిస్తున్న ఈ శివలింగమే భీమ శివలింగం అని పిలుస్తారు. మనకి శివలింగం మొత్తం మూడు నదుల సంగమంలో మనకి శివలింగం అయితే వెలిసింది. ఒకటేమో ముచుకుందా నది, ఒకటేమో చిన్నేరు నది, ఇంకొకటేమో పెద్దేరు నది. ఇలా మూడు నదులైతే కలుస్తాయి. ఈ మూడు నదుల సంగమంలో మనకైతే ఈ శివలింగం అయితే ఉంటుంది. మనకిక్కడ ఈ మూడు నదులు కలవడం వల్ల ఒక సుడిగుండంలా అయితే శివుడి దగ్గర ఏర్పడుతుంది. అలా ఏర్పడినప్పుడు ఏంటంటే ఎంత వాటర్ వచ్చినా కూడా మనకి శివలింగం అయితే మునగదు. ఒకవేళ మునిగిందంటే ఇక్కడ కింద ఉన్న ఊర్లన్నీ కూడా మునుగుతాయని చెప్తారు. మనకైతే ఇక్కడే నీళ్ళల్లో వినాయకుడు, అలాగే అమ్మవారి విగ్రహం, అలాగే సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాలు అయితే ఉంటాయి. మీకు ఇక్కడ ఒక విషయం అయితే చెప్పాలి. చాలామంది ఇక్కడికి వచ్చి ఒక పెద్ద తప్పు అయితే చేస్తున్నారు. దయచేసి మీరు కూడా ఆ తప్పు అయితే చేయకండి. అదేంటంటే మీకు ఇక్కడ మొత్తం నీళ్ళు అవి పారుతూ ఉన్నాయి ఒక నదిలాగా. ఈ నది మనకి మూసీ నది అన్నమాట. ఒకప్పుడు మూసీ నది అని పిలిచేవాళ్ళు, ఇప్పుడేమో మూసీ కాలువ అని పిలుస్తున్నారు. సో అలాంటి నీళ్లు మనకి ఎక్కడి నుంచి వస్తున్నాయో తెలుసు, ఏ రకంగా వస్తున్నాయో కూడా అందరికీ తెలుసు. అలాంటి నీళ్లు పట్టి ఇక్కడ స్వామివారికి అయితే అభిషేకం అయితే చేస్తున్నారు. మీరు దయచేసి అలాంటి నీళ్ళు అవి పట్టి ఇక్కడ స్వామివారికి అయితే అభిషేకం అయితే చేయకండి. అవసరమైతే ఇంటి దగ్గర నుంచి ఒక నీళ్ళ బాటిల్ అయితే తెచ్చుకోండి, లేదంటే మీకు బయట వచ్చే దారిలో షాపులు అవి ఉంటాయి, ఆ షాప్ దగ్గర అన్న కొనుక్కొని ఇక్కడ స్వామివారికి వచ్చి అభిషేకం అయితే చేయండి. అంతేకాని ఇక్కడ ఈ నీళ్లు పట్టి మాత్రం స్వామివారికి అభిషేకం అయితే చేయకండి.
అలాగే ఇక్కడ స్వామివారిని రెండు చేతులతో పట్టుకున్నప్పుడు ఆ రెండు చేతులు తాకితే చనిపోతారని చెప్తారు ఒక రోజులో. సో అదంతా ఫేక్ అనమాట, అదేం నమ్మకండి. చక్కగా వచ్చి స్వామివారికి పూజ చేసుకోండి. అలాగే స్వామివారిని మీకు చేతులు ఏమైనా తగులుతాయేమో ఒకసారి ట్రై చేయండి. మనమైతే ఇప్పుడు భీమశివలింగం అది ఎట్లా ఉంటుందో చూసాం. ఇక్కడే దగ్గరలోనే మనకి ఇంకొక శివుడి గుడి అయితే ఉంది. మీకు అక్కడ దూరంగా మార్క్ చేసి చూపిస్తున్నా చూసారా, అదొక శివుడి గుడి అనమాట. అక్కడ కూడా శివలింగం చాలా పెద్దగా ఉంటుంది. మనమైతే ఇప్పుడు అక్కడికి వెళ్దాం. అక్కడికి వెళ్ళాక మీకు ఆ గుడి అయితే ఎట్లా ఉంటుందో మీకు చూపిస్తాను. ఆ గుడికి ఎలా వెళ్ళాలంటే మీకు ఇందాక ఒక స్టార్టింగ్లో ఒక గుడిని చూపించి ఇది గుర్తుపెట్టుకోండి అని చెప్పా కదా, అదే అనమాట ఈ గుడి. ఈ గుడికి పక్క నుంచే మనకు ఒక దారి అయితే ఉంటుంది. మనం అయితే ఆ దారి నుంచి స్ట్రైట్గా వచ్చామనుకోండి, డైరెక్ట్గా మనం ఈ గుడి దగ్గరికి అయితే వస్తాం. మీకు ఇందాక దూరం నుంచి చూపించింది ఈ గుడే. చుట్టూ పొలాలు ఉంటాయి, పక్కనే ఒక వాగు కూడా ఉంటుంది. చూడడానికి కూడా ఈ గుడి చాలా బాగుంటుంది, చాలా ప్రశాంతంగా కూడా ఉంటుంది. మీకు ఇప్పుడు లోపల శివలింగం అది ఎట్లా ఉంటుందో చూపిస్తాను. ఈ శివలింగం కూడా చాలా పెద్దది. మనమైతే ఇప్పుడే లోపలికైతే వచ్చాము. మీకు ఒకసారి లోపల శివలింగం అది ఎట్లా ఉందో చూపిస్తాను. మనకి ఈ గుడిని సంగం శివాలయం అని పిలుస్తారు. మనకు అసలు లోపల ఈ శివలింగాన్ని కూడా చూడండి ఎంత చక్కగా ఎంత బాగుంటుందో. మీరు భీమ శివలింగాన్ని చూసుకోవడానికి వచ్చినప్పుడు పక్కనే ఉన్న ఈ శివలింగాన్ని చూడడానికి కూడా రండి. సో ఫ్రెండ్స్, ఇది మన వీడియో. మీకు కనుక వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మనం ఇంకొక వీడియోతో అయితే కలుద్దాం.